హాయ్ అండి. ఈ డ్రెస్ అయితే చూడ్డానికి ఎంత బాగుందో కదా! కింద థ్రెడ్ వర్క్ తోటి మంచి హైలైట్ చేస్తూ బార్డర్ అనేది వచ్చిందండి. కాకపోతే దీనికి హ్యాండ్స్ అనేవి ప్లెయిన్ అయితే వచ్చినాయి. షార్ట్ హ్యాండ్స్ అయితే ప్లెయిన్గా అయితే వచ్చినాయండి. సపరేట్గా మనకు స్టిచ్చింగ్తోనైతే రాకుండా ప్లెయిన్ హ్యాండ్స్ అయితే ఇచ్చిండ్రు. వాటిని నేను ఆల్రెడీ డ్రెస్కి అయితే పెట్టేసిన. నాకు ఎందుకో హ్యాండ్స్ ఒకటి డల్ అనిపిస్తున్నది, డ్రెస్ అంతా హెవీగా ఉంది, హ్యాండ్స్ ఒకటి కొంచెం డల్ అయినాయి అని చెప్పేసి హ్యాండ్స్ని ఏదన్నా హైలైట్ చేద్దామని చెప్పేసి నేను ఒక చిన్న ఐడియాతోటి ఈరోజు ఈ హ్యాండ్స్ని అయితే కొంచెం హైలైట్ అయితే చేస్తున్నా. నా దగ్గర ముత్యాల దండ అయితే ఉండండి, అది తెగిపోయి కొన్ని ముత్యాలు కూడా ఎక్కడో పడిపోయినాయి. దేనికన్నా యూజ్ అవుతాయి అని చెప్పేసి నేనైతే తీసి పెట్టుకున్నా. కరెక్ట్ ఈ డ్రెస్కి మ్యాచ్ అయ్యే ముత్యాలు అయితే దొరికినాయి. నార్మల్గా మగ్గం వర్క్కి అట్లా మనం ముత్యాలు అనేటివి కుట్టుకుంటున్నాం కదా, అదే విధంగా నేను ఈ ప్లేన్ ముత్యాలండి, మగ్గం వర్క్ బ్లౌజులకి వేసే ముత్యాలకి గ్రిప్ ఉంటుంది, కుట్టుకోవడానికి కూడా ఈజీగా వస్తుంది. కాకపోతే ప్లేన్ ముత్యాలని జస్ట్ హోల్స్ ఉన్న ముత్యాలని ఏ విధంగా బ్లౌజ్కి అనేది పెట్టుకున్నానో మీరు యూజ్ అయ్యే వాళ్ళకి యూజ్ అవుతుంది కదా, ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి అని చెప్పేసి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నా. ఫస్ట్ అయితే 1 ఇంచ్ అయితే వదులుకున్నాండి. మనకు కింది సైడ్కి అయితే ఎక్కువ అవసరం లేవు కదా, ముత్యాలు అవి కనిపించాయి. నేను 1 ఇంచ్ వదులుకొని ఫస్ట్ నీడిలో 2 మడతల దారం అయితే ఎక్కించుకొని ఈ విధంగా ఒక పూస అయితే తీసుకోండి. ఈ పూస కుచ్చుకొని కింది నుండి మనకి చూపిస్తున్న చూడండి, క్లారిటీగా చూస్తే అర్థమైపోతుంది. కింది నుండి పెట్టుకొని ఒక కుట్టు అయితే కుట్టుకోండి. తర్వాత గట్టిగా లాగొద్దండి, గట్టిగా లాగితే మనకి ఆ ముత్యం అనేది స్ట్రక్ అయినట్టు బిగుసుకుపోయినట్టు అయితే ఉంటుంది. కొంచెం ఫ్రీగా అనేది పెట్టుకొని మళ్ళీ పైనుండి కిందికి ఒక చిన్న కుట్టు అయితే తీసుకోండి. అది ఎక్కడ కదలకుండా కొంచెం స్టిఫ్గా ఉండడానికి అయితే ఊసిపోకుండా ఉండడానికి నేను ఇంకొకసారి అయితే పైనుండి కుట్టు పెట్టుకుంటున్నా. ఫస్ట్ పెట్టుకున్న దానిలాగానే సేమ్ యాజ్ it ఈస్గా రెండోది కూడా ఎక్కించుకొని పైనుండి కుట్టు కుట్టుకొని మళ్ళీ కదలకుండా ఇంకొక కుట్టు అయితే కుట్టుకోండి. ఇదే విధంగా నేను ఒక పావు పావు ఇంచు వదిలేసుకొని హ్యాండ్ మొత్తం ఇట్లా ముత్యాలు అయితే కుచ్చుకున్నా. మనకి ఇది థ్రెడ్ అనేది కనిపిస్తుందండి, ముత్యానికి చుట్టూ థ్రెడ్ అనేది కనిపిస్తుంది. డిఫరెంట్ లుక్ అయితే ఉంటుందండి. అది చూడ్డానికి బాగుండదు అని అనుకున్నాం కానీ నేనైతే పెట్టిన తర్వాత చూడ్డానికి అయితే అందంగా కనిపించింది. మీకు లాస్ట్కి అయితే చూపిస్తా. ఈ విధంగా చూస్తారు కదా, ఈ విధంగా నేను ముత్యాలు అనేటివి చుట్టూరా రెండు హ్యాండ్స్కి అయితే సరిపోయినాయండి. కరెక్ట్గా సరిపోవమని చెప్పేసి కొంచెం దూరంగా పెడదాం అనుకున్నా కానీ దగ్గరగా పెట్టిన రెండు హ్యాండ్స్కి అయితే సరిపోయినాయి. చూస్తారు కదా, ముత్యాలన్నీ కుట్టుకున్న తర్వాత లుక్ అనేది అద్దిరిపోయింది. చిన్న ఐడియాతోటి ఈ డ్రెస్ లుక్కే చేంజ్ అయిపోయిందండి. హ్యాండ్స్ వల్లనే కొంచెం డల్ అనిపించింది, ఇప్పుడు హ్యాండ్స్ వల్లనే డ్రెస్ అనేది హైలైట్ అయితే వచ్చింది. చూస్తారు కదా, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మా పాప వేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే ఉంది. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోదు. Thanks for watching.